నమస్తే, నేను సిరి. నిన్న చూసుకున్నట్టయితే singer kalpana గారు ఆత్మహత్య యత్నం అయితే చేయడం జరిగింది. అంటే 2 రోజుల క్రితం తను నిద్ర మాత్రలు మింగారు. నిన్న మాత్రం ఆ వార్త వెలుగులోకి వచ్చింది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇప్పుడైతే తను ఆరోగ్యం అయితే నిలకడగానే ఉన్నట్టు అయితే మన తన హెల్త్ రిపోర్ట్ అయితే చెప్తున్నారు. సో అసలు ఎందుకు singer kalpana గారు ఇలాంటి ఒక అంటే సూసైడ్ అటెంప్ట్ ఎందుకు చేయాల్సి వచ్చింది? దీనికి గల కారణాలు ఏంటి? అసలు ఏమై ఉంటాయి? అంటే మనం ఇండస్ట్రీలో ఉన్నామంటే అందరూ కూడా చాలా మంచి జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. అంటే that singers అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆల్ అంటే అన్ని లాంగ్వేజ్లలో తను పాడడం జరిగింది. సో ఆర్థికంగా కూడా బాగానే ఉంటుంది, ఏం సమస్యలు ఉంటాయని చెప్పేసి అని అనుకుంటాం. కానీ ఎందుకు మరి ఇలాంటివి చేసింది, ఏమైంది అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సరే, ఈ మధ్య కాలంలో చూసుకుంటుంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు సూసైడ్ చేసుకుంటున్నారు, సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నారు. ఈ రోజు మనం చూసుకున్నట్టయితే singer kalpana గారు అంటే లక్కీగా తను అంటే ప్రాణాపాయం నుంచి బయటపడి ఇప్పుడైతే బాగానే ఉన్నారు. ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి సొసైటీలో ఈ మధ్యకాలంలో మనం ఎక్కువ చూసుకున్నట్టయితే?
యాక్చువల్గా చెప్పాలి అంటే first of all singer Kalpana గారిది ఆత్మహత్యా యత్నం కాదు. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. That is not a committed suicide commit చేసిందని 100% కాదు.
మరి
ఫర్ మామూలు ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఆ ఏజ్ మనుషులు, ఇది తను ఆల్రెడీ పిహెచ్డి చేస్తుంది, ఇప్పుడు సింగర్గా కంటిన్యూ అవుతుంది. ఆ ఏజ్లో పిహెచ్డి, ఇంకోవైపు లా చదువుతుంది. లా ఇప్పుడు చాలా కష్టం అమ్మా. ఇంతకు ముందు అంటే ఐపీసీ సెక్షన్లు ఉండేవి, ఇప్పుడు బిఎన్ఎస్ సెక్షన్లు వచ్చాయి. కొత్త సెక్షన్లు, కొత్త చట్టాలు, మొత్తం చాలా చాలా కొత్త కొత్త విషయాలు చదవాలి. అంటే చెప్పే వాళ్ళకు కూడా అంత నాలెడ్జ్ ఉండాలి.
ఎస్ ఎస్ అవునవునవును.
వచ్చిందే మొన్న, లెక్చరర్స్ కూడా అంత నాలెడ్జ్ ఉండదు. చెప్పాలి అంటే వాళ్ళు బాగా ప్రిపేర్ అయ్యి వీళ్ళకి చెప్పాలి, వీళ్ళు ఇప్పుడు చదువుతున్నారు. సో ఈ రకంగా చూసుకుంటే మంచి నిద్ర అనేది ఉండాలి మనిషికి. ఈవిడకి కొంచెం నిద్ర సరిపోక డాక్టర్ని కన్సల్ట్ చేస్తే ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్ ఇచ్చాడు.
ఓకే.
ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్ అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి పెయిన్ కిల్లర్స్ ఇచ్చారనుకో, అంత బాగా నొప్పి, నడుము నొప్పి, నిద్ర పోట్లా, ఇంకా అసలు పట్టట్లా, నీకు అసలు ఒక పిల్ ఇస్తాడు పెయిన్ తగ్గడానికి, అది కొంచెం నీకు మత్తు కూడా ఇస్తుంది. దగ్గు, విపరీతమైన దగ్గు, ఓ కింద పడి మీద పడి దగ్గేస్తున్నావు. కొన్ని దగ్గు మందుల్లో అంటే నువ్వు ఆ నిద్రలో కొంచెం అది దగ్గి దగ్గి అట్లే ప్రాణం పోతే అలా కంట్రోల్ అవుతుంది. అండ్ అలాగే నిద్ర పట్టట్లేదు, అసలే సమస్య నిద్రకి. ఆ నిద్ర పట్టడానికి కొంచెం అలా డ్రౌజీగా హ్యాపీగా ఓ మాత్ర ఇస్తాడు. అది సింపుల్గా చెప్పాలి అంటే చక్కగా పాలు తాగి పడుకున్నట్టే, కొంచెం మోతాదులో ఎక్కువ ఉంటుంది. ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్స్, ఏ మెడిసిన్ కూడా మనుషుల్ని చంపేలాగా ఉండవు. ఈవెన్ ఓవర్ డోస్ అయినా సరే ఎవరికి ఏం అవ్వవు. ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్స్ ఏవైనా అంతే. ఎందుకు చెప్పనా, ఇప్పుడు వేసుకునే వాళ్ళ గురించి, నువ్వు నేనే వేసుకుంటున్నావు అనుకో, నేనే వేసుకుంటున్నా, రోజు 8 గంటలకల్లా నేను ఒక పిల్ల వేసుకుంటా, ఇడ్లీ తినో ఏదో తినేసి. అయిన తర్వాత ఫోన్ వస్తుంది, లేదా ఇంటికి ఎవరో వస్తారు, కాసేపు మాట్లాడేసా, ఫోన్ మాట్లాడేసా, అంత అయిపోయింది, వేసుకున్నానా లేదా ఇంతకీ, మళ్ళీ వేసుకుంటా.
ఓకే, మర్చిపోయి
అలా కూడా అవుతాయి. అవునా? ఆ టైంలో కూడా వీళ్ళకి అదేంటి ఏం అవ్వవు, ఆ మెడిసిన్స్ అలా ఉంటాయి. అంటే మర్చిపోయి నువ్వు ఒకటి రెండో డోస్ వేసుకున్నా సరే నీకేం అవ్వదు. అది గుండె సంబంధిత వ్యాధైనా, క్యాన్సర్ సంబంధిత మెడిసిన్ అయినా, ఇంకే మెడిసిన్ అయినా సరే అలాగే తయారు చేస్తారు, అలాగే ఇస్తారు. కాకపోతే ఆ డబ్బా డబ్బా మింగితే కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి కోమాలోకి వెళ్ళిపోయే ఛాన్సులు ఉంటాయి. బట్ 3 డోసెస్ వరకు అయితే ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకు అంటే వాళ్ళు ఎందుకు తయారు చేస్తారంటే కొంతమంది మర్చిపోయి వేసుకుంటారు. నీకు నిద్ర పట్టట్లేదని నువ్వు నా దగ్గరకు వచ్చావు, నీకు మతిమరుపు కూడా ఉండొచ్చుగా, మర్చిపోయి 2-3 సార్లు మింగేస్తే ఏదో అవ్వాలిగా, అవ్వకూడదు. అందుకని చెప్పేసి ఇక్కడ నిన్న ఈవిడికి ఏమైంది అంటే ఆల్రెడీ పిల్లు వేసుకుంది, కూతురు ఫోన్ వచ్చింది, ఘర్షణ పడుతున్నారు ఇద్దరు, గొడవ కూడా కాదు ఘర్షణ పడుతున్నారు. దా ఇంటికి వచ్చేసాయి, నువ్వు ఇక్కడే ఉండు, నేను రానమ్మా మీది ఇంటికి, నేను రాను, మీ ఇల్లు మా ఇల్లు అని మాట్లాడుతున్నావు, ఖచ్చితంగా నువ్వు రావాలి, నేను రాను మీ ఇంటికి అంటే తను ఫస్ట్ హస్బెండ్కి సంబంధించిన అమ్మాయి, మీరు బాగానే ఉండండి, నేను రాను, నాకు ఇక్కడే హాయిగా ఉంది, నేను అక్కడ కంఫర్ట్గా ఉండలేను, వస్తావా రావు, నువ్వు రాకపోతే నేను చేస్తాను, నువ్వు చచ్చినా కూడా నేను రాను. కొంతమంది ఇట్లా క్యాజువల్గా అంటే అందరి ఇళ్ళల్లో ఉండేవే, ఇక్కడ ఎవరు ఏమనలా, అర్థమైందా నీకు మాట? నువ్వు రాకపోతే కూడా నేను చచ్చిపోతే చెప్తా, నువ్వు రాను అంటే, నువ్వు చచ్చినా సరే నేను రాంట, అసలు ఏంటి అంటే అది చావడానికి వేసుకున్నట్టు కాదు, ఆ కోపంలో ఫ్రస్ట్రేషన్లో చేసిన పనే మళ్ళీ చేయడం, మైండ్కి అనిపించకుండా నువ్వు రెగ్యులర్ పనులు చేస్తున్నావు కానీ మైండ్లో రిజిస్టర్ అవ్వట్లేదు,
ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండి చేసింది మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు కొన్నిసార్లు అనుకోకుండా.
హా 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 ఇప్పుడు కూరగాయలు కోసేటప్పుడే ఇదే హెడ్ ఫోన్ అర్థమైందా? ఆ టైప్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్లో ఆవిడ వేసుకున్న డోసేజ్ ఎక్కువైంది నా డోసేజు అని తన హస్బెండ్కి చెప్పింది కూడా.
ఓకే.
ఇలా వెళ్తుంటే ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు? లేదండి కొంచెం రాత్రి అమ్మాయితో గొడవ పడుతూ అది కొంచెం ఎక్కువ డోస్ వేసుకున్నా. అమ్మాయితో గొడవ పడి ఆత్మహత్య చేసుకోవాలనుకోవాలా, మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఘర్షణ పడి జస్ట్ ఆవేశంలో అది మాట వినట్లా, నేనేమో తొందర పడుకోవాలి, నాకు టైం లేదు, రోజు ఈ టైం పడుకుంటే పొద్దున ఆ టైంకి లేచి నేను రెండు ప్రిపేర్ అవ్వాలి, రెగ్యులర్ రొటీన్ షెడ్యూల్.
అవునవును.
అలా 8 గంటలకల్లా మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయితే 9 గంటలకి ఎక్కడికో వెళ్ళి గొంతెత్తి పాడాలి. ఇట్లా ఒక బిజీ షెడ్యూల్లో తన జీవితం కొనసాగిస్తూ ఉంది. ఆ పెద్ద ఇంట్లో మళ్ళీ ఈగాదం అది దులుపుకోవడానికే టైం సరిపోవు. ఎంత పనోళ్ళు ఉన్నా ఏమైనా చేసినా మన పనులు మనకు ఉంటాయి మన ఇంట్లో.
ఖచ్చితంగా
సో ఇట్లాంటి షెడ్యూల్, ఒక రొటీన్ షెడ్యూల్ని వీళ్ళు అలవర్చుకున్నప్పుడు ఆ టైంలో కొన్ని ఫోన్ కాల్స్ డిస్టర్బ్ చేస్తాయి. ఇదో నా మాట విను, సరే ఉంటాను, ఈ మిగతా విషయాలు రేపు మాట్లాడుకుందాం, నేను వెళ్ళి పడుకోవాలి, మళ్ళీ పొద్దున్నే లేగాలి అనేది ఒకటి ఉంటుంది. కానీ ఆ హ్యాపీ నిద్ర అనేది ఉండకుండా ఏదో డిస్టర్బ్ చేసేది. ఆ డిస్టర్బెన్స్లో తనకు ఎదురైన సమస్య కూతురుతో తల్లి చిన్న ఘర్షణ, రమ్మంటే రాలా. తను కేరళలో ఉంటుంది చదువుకోవడానికి, ఇక్కడికి వచ్చి చదువుకొని హైదరాబాద్లో ఉండు అంటే నేను రాను అనింది. ఆ ఆవేశంలో తను అదే మర్చిపోయి అనుకోకుండా నోట్లో పడిన 2 పిల్స్ ఎక్కువ అంతే అనేసి వాటర్ తాగేస్తారు. నీకు అర్థమైందా? ఆ టైప్ ఆఫ్ డోస్ అది అంతే.
ఓకే.
అంతేగాని చచ్చిపోవాలనో లేకపోతే ఇంకేదో చేయాలనో సూసైడ్ నోట్ రాసేసి ఆ ఫ్యాన్కు చున్నీ కట్టి నథింగ్ వాజ్ హ్యాపెండ్. ఈ వార్తలన్నీ కూడా తీసేయండి ఫస్ట్.
అయితే దీనికి ఎక్కడ బీజం పడిందంటే సార్, ఒక ఇంటర్వ్యూలో తనకు ఆత్మహత్య చేసుకోవాలని ఉంది అని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలో చెప్పడంతో ఇది ఓకే. ఆ ఇంటర్వ్యూలో చెప్పింది ఈ సీన్ ఇదంతా కూడా చూస్తే ఓకే, ఫస్ట్ నుంచి వెళ్ళి ఆమె కొంచెం డిస్టర్బ్డ్ అయినట్టుంది, అందుకే ఈ నిర్ణయం తీసుకుందని చెప్పేసి.
అది ఎప్పుడో ఆర్థిక ఒడిదొడుగులు ఉన్నప్పుడు నాకు ఇలా అనిపించింది అని అంత ఓపెన్ స్టేట్మెంట్, అంటే ఇంటర్వ్యూలో చెప్పింది తను, ఒకప్పుడు ఇలా అనిపించిందండి అని. అప్పుడు చిత్ర గారు వచ్చేసి ఏమ్మా నువ్వు చావడానికే పుట్టావా లేదు అని చెప్పి కొంచెం ధైర్యం చెప్పి తనకేదో ఎంకరేజ్ చేసింది అంతే. అది అంత ధైర్యంగా చెప్పుతుంది, తన అంత స్ట్రాంగ్ లేడీ, తను ఇలాంటివన్నీ చేసుకోదు. ఇకపోతే ఇప్పుడు ఈ న్యూస్ బయటకు వచ్చేసరికి చాలామంది ఆవిడ 2 రోజులైంది, టైంకి హస్బెండ్ లేడు, ఈయనే ఏదో చేసి వెళ్ళిపోయి ఉండొచ్చు, మొహం మీద పిల్లో పెట్టి పోయాడేమో, 2 రోజులుగా లోపల లైట్లు వెలగట్లేదు, తలుపులు బద్దలు కొట్టుకొని పోలీసులు వీడియో తీసుకొని మరీ వస్తే మేడం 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 ఏది డర్టీ పిక్చర్ క్లైమాక్స్లో విద్యాబాలన్ పడుకున్నట్టు పడుకున్నట్టు ఉంటే ఆవిడ్ని తీసుకురావడం, ఆవిడ అలా అన్కాన్షియస్గా ఉంటే హాస్పిటల్ తీసుకెళ్ళడం, వాళ్ళు కూడా శ్రీ శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ వాళ్ళు కూడా మంచి హాస్పిటాలిటీ, అది రవిశంకర్ గారి డివోటీ ఆయన, మంచి హాస్పిటల్ అది. వాళ్ళు వైద్యం చేసి ఫస్ట్ స్టొమక్ అంతా క్లీన్ చేశారు. కొంచెం ఇన్ఫెక్షన్ వల్ల ఇది ఆక్సిజన్ అందకపోతే దానికి ట్రీట్మెంట్ పెట్టి ఐసీయూలో బాగా చెకప్ చేసి నీట్గా సెట్ చేసి ఆవిడ మాట్లాడిన తర్వాత పోలీసులు రికార్డ్ చేసుకున్నారు. ఆ రికార్డ్ చేసుకుంది కూడా అమ్మాయి వల్ల ఆత్మహత్య చేసుకుందని మళ్ళీ వార్తలు వస్తున్నాయి. ఆవిడ చెప్పింది వినండి ఫస్ట్. ఒక కాల్ వచ్చింది కరెక్టే, ఆ టైంలో ఇద్దరు గొడవైన విషయము కరెక్టే. తల్లి కూతుర్ల గొడవలు ఉండవా అమ్మా?
ఖచ్చితంగా ఉంటాయి, ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఉంటాయి, అరుచుకుంటారు కదా,
ఎందుకు ఉండవు? మరి గట్టిగా అరుచుకుంటారు. దానివల్ల ఈవిడేమి చావాలనుకోవాలా, ఏంది అసలు మాట వినట్లా ఇంత చెప్పినా అని చెప్పేసి ఆ ఫ్రస్ట్రేషన్లో ఫోన్ పెట్టే ఫోన్ కొంచెం గట్టిగా పెడతారు, కూరగాయల కోసం కొంచెం గట్టిగా కోస్తారు, ట్యాబ్లెట్ మాత్రం అని చెప్పి వేసుకుంటారు.
మాట వినట్లే ఒక ఫ్రస్ట్రేషన్లో.
అలా పెరిగిన డోసేజ్ అంతే.
Nothing was. And తను వేసుకుంది కూడా మళ్ళీ నిద్ర మాత్రలు ఎందుకున్నా ఇంట్లో, అసలు ఈవిడ ఏ టైపు ఆ type, nothing like that. Suicide చేసుకునే టైప్ కాదు అది. It's a prescribed medicine.
Right.
ఒక డాక్టర్ చేత ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్ అది. అది ఇంట్లో ఉండాల్సిన మెడిసినే, తప్పేమీ లేదు. ఒక వ్యాధికి తగ్గడానికి వాడేటువంటి మెడిసిన్.
రైట్. అట్లనే ఇప్పుడు చూసుకున్నట్టయితే మరి kalpana గారి హాస్పిటల్ బిల్ ఎంత అయ్యే ఛాన్సెస్ ఉందంటారు? ఎందుకంటే మరి
దీనికి కూడా ఒక చర్చ వచ్చిందంటే బేసిక్గా నార్మల్ వాళ్ళు వెళ్తాను. ఈ మధ్యకాలం ఠాగూర్ సినిమా రిపీట్లని ఎన్నో వింటున్నాం కదా, శవాలకు వైద్యాలు చేశారు, అలా చేసి ఇలా చేశారు.
అవును అవును అవును.
మరి ఇంత పెద్ద సెలబ్రిటీ వెళ్తే ఊరికే ఊరుకుంటారా హాస్పిటల్ వాళ్ళు? ఆ ఒక్క రాత్రి అయినా సరే భలే బిల్లు వేసి ఉంటారు, ఎందుకంటే మేమే ప్రాణం కాపాడాము, లాస్ట్ వరకు వెళ్ళింది, మేము ఇది చేసినప్పుడే బతికింది అని కూడా చెప్పొచ్చు అని అన్నారు.
అవునవును.
ఇది శ్రీశ్రీ హాలిస్టిక్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ డాక్టర్ కూడా 30 years experienced well educated doctor. తను ఆ రవిశంకర్ గారి డివోటీ స్వామీజీ. మనకి ఇప్పుడు శ్రీశ్రీ ప్రోడక్ట్స్ వస్తాయి కదా, మా పతంజలి లాగా, ఈషా ఫౌండేషన్ లాగా, ఈయన కూడా ఒక ఆధ్యాత్మిక గురువు. ఆయన ఫాలో అయ్యే డివోటీ. వీళ్ళ దగ్గర హాస్పిటాలిటీ బాగుంటుంది, ఇట్లాంటి పిచ్చి పనులు అయితే చేయరు. రెగ్యులర్గా ఆ టైప్ ఆఫ్ మనిషికి ఏ టైప్ ఆఫ్ చికిత్స చేయాలో అదే చేస్తారు. కొంత సూసైడ్ కేసు లాగా వార్త వచ్చింది కాబట్టి పోలీసుల పర్మిషన్ తీసుకొని వాళ్ళ కనుసన్నల్లోనే అన్ని చేస్తారు. మరి ఇదేం సూసైడ్ కాదు, ఒక ఓవర్ డోసేజ్. ఓవర్ డోసేజ్ వేరు, సూసైడ్ వేరు, అది బాగా గుర్తుపెట్టుకోండి. అన్ఎక్స్పెక్టెడ్ ఓవర్ డోస్లు అవుతాయి. కొన్ని కొన్నిసార్లు మర్చిపోయి వేసుకుంటాం, కొన్ని కొన్నిసార్లు ఫ్రస్ట్రేషన్లో వేసుకుంటాం, కొన్నిసార్లు కేర్లెస్గా వేసుకుంటాం.
రైట్.
వీటి వల్ల జరిగే పరిణామాలు ఇవి. అంతేగాని దాన్ని సూసైడ్లోకి లాగి ఈవిడ మళ్ళీ ఏదో పెద్ద నేరం చేసినట్టుగా అనుకోవాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయి కూడా ఇంటర్వ్యూలు ఇస్తుంది. అండ్ ఇంకా అమ్మాయి చక్కగా హాస్పిటల్ని ప్రమోట్ చేసింది. వాళ్ళు వెనకాల
అది వేశారు.
ఫోటో తెచ్చుకున్నారు, శ్రీ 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 హాలిస్టిక్ అని. నేను ఫస్ట్ చూసి ఇదేంటి ప్రెస్ క్లబ్కి వెళ్ళిందా అనుకున్నా. సరే whatever, Sri Sri holistic hospital ఆ లోగో ముందు కూర్చొని నథింగ్ వాజ్ హ్యాపెండ్, అందరూ బాగానే ఉన్నారు, వాళ్ళ మధ్యలో కూడా గొడవలు ఏం లేవు, they are also happy. మీరు ఎక్కువ టెన్షన్ పడి ఏవి పడితే అవి రాసేసుకోకండి అని చెప్పారు. ఆవిడ రికార్డింగ్ చేసుకున్నా కూడా సరిగ్గా విని వీళ్ళు రాసుకోవాలి అంతే. అండ్ ఏదో అయింది మొత్తానికైతే దేవుడి దయ వల్ల ఆవిడ ఈరోజు మనతో బాగానే ఉన్నారు. She is a very
so తొందరగా ఇంకా తన హెల్త్ రికవర్ అయ్యి మళ్ళీ వచ్చేసి తన పాతలాగానే పాటలు పాడుకుంటే ఇంకా హ్యాపీ. ఇంకా
స్ట్రాంగ్ లేడీ, ఇట్లాంటివి ఏం చేసుకోదు. నువ్వు బిగ్ బాస్లో చూసినా 10 మందికి చెప్పింది మంచి విషయాలు. ఎవరైనా డల్గా ఉన్నా అమ్మా ఎందుకు డల్గా ఉంటావు, ఏముండు నేనున్నా కదా అని చెప్పి దగ్గర తీసుకుంది, చక్కగా వండి పెట్టింది.
అవును.
నాకు ఒకటే డౌట్, ఇప్పుడు అంత పెద్ద కొంపలో 2 రోజులు అయ్యి వీళ్ళే చూసుకోవాల్సిన అవసరం అంటే పొద్దున పనులు రారా?
అంటే కొంతమందికి ఎట్లా ఉంటుంది అంటే సెల్ఫ్ అంటే మనది మనమే చేసుకోవాలి, మన క్లీనింగ్, మన కుకింగ్ అంతా మన.
ఇప్పుడు వీళ్ళ నాకు మొదటి నుంచి అది ఉండే, కాకపోతే మనం రోజు ఇంట్లో ఉండి చావం కదమ్మా. ఇప్పుడు ఈమె నాట ఆటాలలో పాడడానికి వెళ్ళొద్ది, ఊరెళ్ళి వచ్చేసరికి ఇల్లు మొత్తం ఒక రకంగా అయిపోతుంది, మళ్ళీ ఈ గద దులుపుకోలేము, అలా అలసిపోతాం
ఆ టైంకి అప్పటికప్పుడు పెట్టుకుంటారేమో తెలియదు కదా.
మేబీ. అదే అంటే 2 days ఒకవేళ రెగ్యులర్ పని మనిషి ఉంటే కనుక పొద్దున్న పని మనిషి వచ్చినప్పుడే తలుపు దిగిపోతే ఇంకా ఫాస్ట్గా రికవర్ అయ్యేదేమో అని చాలా మంది అభిప్రాయం.
డోర్ కొట్ట.
ఏమో ఇప్పటికైనా పెట్టుకుంటే మంచిది అట్లీస్ట్.
రైట్. ఇట్లాంటివి ఒకవేళ ఏమన్నా జరిగినా కూడా వెంటనే మనకి
not only Kalpana గారు, ఇంకెవరైనా సరే ఇట్లా మెడిసిన్స్ తీసుకునే అలవాటు ఉన్నోళ్ళు, కొంచెం పని మనుషులు పెట్టుకునే స్తోమత ఉన్నోళ్ళు, లేని వాళ్ళ గురించి అంటే పర్లేదులే, స్తోమత ఉన్నోళ్ళు, లేని వాళ్ళ గురించి అంటే వాళ్ళకి ఇంటి నిండా తోడు ఉంటారు.
రైట్.
ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం ఒంటరిగా ఉండాలనుకున్న వాళ్ళు ఒక పని మనిషిని పెట్టుకోండి. అంటే ఇంట్లో ఉండే వాళ్ళ అవసరంలా, వచ్చిపోయే వాళ్ళైనా రెగ్యులర్గా వస్తారు కాబట్టి ఓ టైంకి తలుపు కొడితే మనకేంటో తెలుస్తుంది, ఉన్నారా లేదా. ఆ టైంకి నిజంగా ఏదన్నా జరగకూడని జరిగితే ఇంకా తొందరగా, ఎందుకంటే పని వాళ్ళు ఎవరైనా సరే పొద్దున్నే వస్తారు కాబట్టి జరగకూడని ఏమన్నా జరిగితే ఆ టైంలో మనం వెంటనే చికిత్స అందించి వాళ్ళని రికవర్ చేసే అవకాశం ఉంటుంది.
రైట్. kalpana గారు హెల్త్ తొందర రికవర్ అయ్యి బయటకు వచ్చేసి తను పాటలు అన్నీ మళ్ళీ చేసేసుకుంటే సినిమాలలో పాటలు పాడాలని కోరుకుంటున్నాం. And thank you so much.